వీక్షకులకు స్వాగతం, నమస్కారం. గత 15 రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు విదేశీ యాత్రలు, పారిశ్రామికవేత్తలతో సమావేశాలు, వచ్చిన దగ్గర నుంచి పలు కార్యక్రమాలు. నిన్న ప్రీమియర్ ఎనర్జీస్ సోలార్ యూనిట్ భారీ ప్రాజెక్టు నిన్న కబురు. ఈరోజు హిండాల్కో శంకుస్థాపన కార్యక్రమాలు. రేపు 14, 15 తేదీల్లో సిఐఐ భాగస్వామ్య సదస్సు, 20 దేశాల పారిశ్రామికవేత్తలు పాల్గొనే సందర్భం. కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 17 నెలల కాలంలో వార్తలు చూస్తున్నాం, పెట్టుబడులు వస్తున్నాయి అంటున్నారు, పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయని ప్రచారం జరుగుతూ ఉంది. ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఎన్ని రాబోతున్నాయి, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు గ్రౌండ్ అయినాయి, వాటి ద్వారా ఎన్ని లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, భవిష్యత్తులో వచ్చే కంపెనీలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రతిరోజు వార్తల్లో ఆ కంపెనీ వస్తుంది, ఈ కంపెనీ వస్తుంది, పారిశ్రామికవేత్తలు, సిఐ సమావేశాలు ఇవన్నీ వింటున్నాం. ఇవన్నీ వాస్తవరూపం దాల్చినాయా? ఇప్పటికి ఎన్ని కంపెనీలు వచ్చినాయి అంటే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు గ్రౌండ్ అయి ఉంటాయి, వాటి ద్వారా ఎన్ని లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది?
మీరు అడిగిన ఈ చిన్న ప్రశ్నకి సమాధానం చెప్పాలి అంటే కనీసం ఒక 5-6 గంటలు తక్కువలో తక్కువ పడుతుంది. ఎందుకు అంటే మనం చూసాం గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో పరిశ్రమలు తరలి వెళ్ళిపోవటం తప్ప కొత్త పరిశ్రమ వచ్చింది అని చెప్పే వీలు లేని ఒక దుష్ట పరిపాలనని జగన్మోహన్ రెడ్డి అందించాడు. జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా సిఐఐ భాగస్వామ్య సదస్సు జరిగింది విశాఖపట్నంలో. అసలు మేము 10 లక్షల కోట్ల రూపాయలతో మేము మొత్తం అన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నామని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రకటించాడు.
అది ఐప్యాక్ టీం వాళ్ళు ఆ డ్రెస్సులు వేసుకెళ్ళి ఫోటోలు దిగి సూట్ కేసులు సూట్లు వేసుకెళ్ళి హడావుడి చేసిన ఫోటోలు అన్నీ బాగా వైరల్ అయినాయి సార్.
10 లక్షల కోట్లు అని చెప్పాడు కదా, ఒక్క 10 పైసలు కూడా రాలే, ఒక్క 10 పైసల పెట్టుబడులు కూడా రాలే. ఎక్కడైనా మామూలుగా అంటే నార్మల్ స్టాండర్డ్స్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏవైనా సరే చేసుకునే ఎంఓయూల్లో, మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగుల్లో 60% ప్రాజెక్టులు గ్రౌండ్ అయితే దాన్ని టాప్ అచీవ్మెంట్ కింద చూస్తారు. అంటే ఒప్పందం చేసుకోవటానికి ఆ తర్వాత ఎగ్జిక్యూషన్కి మధ్యలో కంపెనీల పరిస్థితులు మారిపోయి కొన్ని కంపెనీలు ప్రారంభించలేవు, వాళ్ళకి అసలు బుక్ క్లోజరే కాదు. అందుకని 60% హయ్యెస్ట్ అనమాట గ్రౌండింగ్. కానీ విచిత్రం ఏంటో తెలుసా రామబ్రహ్మం గారు, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అద్భుతం ఏంటి అంటే ఇప్పటికీ ఇప్పుడు యాజ్ ఆఫ్ now 80% ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి,
గ్రౌండ్ అయిపోయినాయి.
అయిపోయినాయి. వీటిని 90%కి తీసుకెళ్ళి అసలు మొత్తం ప్రపంచంలోనే ఒక రికార్డు సృష్టించాలి అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అంటే 90% గ్రౌండింగ్ చెయ్యగలిగితే అది వరల్డ్ రికార్డ్ అవుతుంది. అసలు మామూలుగా ఒక అంటే నాశనం అయిపోయి క్రెడిట్ సస్టైనబిలిటీ కూడా లేని ఒక రాష్ట్రంలో ఇంత షార్ట్ స్పాన్లో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆహ్వానించటమే ఒక విచిత్రం అయితే, అదంతా కూడా చాలామంది ఈ YCP ప్రచారానికి కొంత కొంత ప్రభావితులై ఇవన్నీ నిజంగా వస్తాయా అన్న డౌట్లో ఉన్నారు.
అది ఒక కంపెనీ వస్తేనే బ్రహ్మాండంగా చెప్పుకునే సందర్భంలో వందల కంపెనీలు కనపడుతున్నాయి, పెద్ద పెద్ద కంపెనీలు
ఆ డౌటు కనపడుతూ ఉన్నాయి. నేను అందుకనే ఇంత వివరంగా మీకు చెప్తూ ఉన్నది. మొత్తం ఈ ప్రాజెక్టులన్నీ అంటే ఇప్పటి వరకు అంటే ఎంఎస్ఎంఈ పెట్టుబడులతో కలిపి చూస్తే 12.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇప్పటికి వచ్చినాయి.
ఇప్పటికే.
12.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు.
తద్వారా ఉద్యోగాలు ఎన్ని వచ్చి ఉంటాయి సార్?
ఉద్యోగాలు మీకు అంటే చంద్రబాబు నాయుడు చేస్తున్న పని ఏంటి అంటే, మీరు మేము పెట్టుబడి పెడతాం, మేము పెట్టుబడి పెడతాం అని వస్తే నాకు సమాధానం లేదు, నాకు అది కాదు కావాల్సింది. ఎంప్లాయ్మెంట్ ఎంత క్రియేట్ చేస్తారో మీరు అది చెప్పండి నాకు, ఆ లెక్కలు నాకు చెప్పండి అని చెప్తూ ఉన్నాడు. మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక జీవో రిలీజ్ చేశాడు. ఈ ఆంధ్రప్రదేశ్లో పెట్టే ప్రతి పరిశ్రమలో 85% స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలి అని పెట్టాడు.
అవునండి.
పెట్టి దాన్ని చాలా గొప్పగా చెప్పుకున్నాడు. జగన్మోహన్ రెడ్డికి తెలియని ఎకనామిక్స్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డికి బేసిక్ నాలెడ్జి కూడా లేని ఎకనామిక్స్ ఏంటి అంటే, ఒక కంపెనీ రావటం అనేది ఇంపార్టెంట్.
అవును
ఆ కంపెనీ వచ్చిన తర్వాత వాళ్ళకు కావాల్సిన టెక్నికల్ స్కిల్స్ లోకల్స్లో ఉంటే వాళ్ళు బయట నుంచి తెచ్చుకోరు.
అవును
ఎందుకు అంటే నువ్వు బయట నుంచి తెచ్చుకున్న వాడికి నువ్వు 1,00,000 రూపాయలు ఇవ్వాల్సి వస్తే లోకల్గా ఉన్నవాడు 70,000కే దొరుకుతాడు.
అవును.
ఇది లాజిక్. అందుకని టెక్నికల్ స్కిల్ ఉన్న వాడిని లోకల్గా అవైలబుల్గా ఉంటే లోకల్నే తీసుకుంటారు.
నాకు హైలీ టెక్నాలజీ పర్సన్ కావాలి, నా దగ్గర మీ దగ్గర ఆ టెక్నికల్ స్కిల్ లేదనుకోండి, నేనేం చేస్తాను? ఇంకొక ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా నువ్వు వస్తావా అని అడుగుతాను నేను.
అంతేగా.
కంపల్సరీగా నేను రామబ్రహ్మం గారినే తీసుకోవాలి అని నువ్వు చెప్పావు అనుకో, నేనేం చేస్తాను? అసలు ఆ కంపెనీని అక్కడ పెట్టకుండా నేను వేరే రాష్ట్రానికి వెళ్ళిపోతాను. ఇది బేసిక్ ప్రిన్సిపల్. అందుకనే మొత్తం ఈ స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ సెన్సెస్ చేసుకొని దాన్ని స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని యువకులు ఏమేమి మనం ఫ్యాక్టరీలు తీసుకొస్తున్నాము, వాటికి కావాల్సిన స్కిల్డ్ పర్సన్స్ ఎంతమంది కావాలి, వాళ్ళు ఎక్కడ ఉన్నారు మొత్తం ఐడెంటిఫై చేసి ఒక విధాన పత్రాన్ని రూపొందించుకొని రెడీగా పెట్టుకొని ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఎక్కడికి వెళ్ళినా ఏం చెప్తున్నారో తెలుసా? మీకు మ్యాన్ పవర్ కావాలి కదా, మేము ఇస్తాం అని చెప్తూ ఉన్నారు. గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తుంది, గవర్నమెంట్ వాటర్ ఇస్తుంది, గవర్నమెంట్ కరెంట్ ఇస్తుంది, మ్యాన్ పవర్ ఎవరికి వాళ్ళు తెచ్చుకోవాలి. అటువంటిది ల్యాండ్ ఇస్తాం, వాటర్ ఇస్తాం, కరెంట్ ఇస్తాం, మ్యాన్ పవర్ కూడా మేమే ఇస్తాం, రండి అని చెప్పి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇది ట్రంప్ కార్డ్. అంటే యూత్ని రెడీ చేసుకొని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటం అనేది ఒక సోషల్ ఆబ్లిగేషన్. ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటం అనేది ఈ సోషల్ ఆబ్లిగేషన్ని మనం ఫుల్ఫిల్ చేయాలి అన్న కమిట్మెంట్ తోటి పనిచేస్తూ ఉన్నారు. అందుకనే మీకు ఇంకా రాబోయే రోజుల్లో అంటే ఉదాహరణకి ప్రీమియర్ ఎనర్జీస్ అని చెప్పి నాయుడుపేట, ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో వస్తూ ఉన్నది. ఇప్పటి వరకు ఏంటి అంటే మనం సోలార్ పవర్ని ఉత్పత్తి చేసుకోవటానికి కావాల్సిన సోలార్ ప్యానల్స్ని మనం తయారు చేసుకుంటాం, కానీ దానికి కావాల్సిన ఫోటో వోల్టాయిక్ సెల్స్ని మనం తయారు చేసుకునే పరిస్థితి లేదు. ఇన్ని సంవత్సరాల పాటు
ఇప్పుడు దాకా ఇంపోర్ట్ చేసుకోవటమే.
ఫోటోవోల్టాయిక్ సెల్స్ ఇంపోర్ట్ చేసుకోవటం, వాటిని ప్యానల్స్గా అసెంబుల్ చేయటం వరకే మన దగ్గర ఉన్న టెక్నాలజీ. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీని తీసుకొచ్చి మనం సోలార్ పవర్ని పెద్ద ఎత్తున వాడుకోవాలి, ఈ వాడుకోవటానికి అవసరమైన సోలార్ ప్యానల్స్ని మనమే తయారు చేసుకోవాలి అని వాళ్ళు ఒక ఫోకల్ పాయింట్ ఒకటి పెట్టుకొని దాని మీద కాన్సన్ట్రేట్ చేశారు. అదే టైంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు, అచ్చా కేంద్రం ఈ పాలసీ తీసుకున్నది, మనం ఈ పాలసీకి అనుగుణంగా వర్కౌట్ చేయాలి అని చెప్పి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వర్కౌట్ చేసి ఈ ప్రీమియర్ ఎనర్జీస్ని తీసుకొచ్చారు. తీసుకురావడం వల్ల ఇప్పుడు ఏమైంది అంటే మొత్తం దేశం మొత్తంలో టాప్ 5 కంపెనీలు ఒక అదానీ పవరు, టాటా పవరు, వాటితో ప్రీమియర్ ఎనర్జీస్ కూడా ఒకటి. ఈ ప్రీమియర్ ఎనర్జీస్ రావటం, దాన్ని తీసుకురావటానికి కూడా చాలా కష్టపడ్డారు. అది యాక్చువల్గా తెలంగాణకి వెళ్ళాల్సింది, తెలంగాణ కన్నా ఎక్కువ ఆఫర్ చేయటంతో పాటు మ్యాన్ పవర్, నేను చెప్పింది అదే, మ్యాన్ పవర్ అవైలబిలిటీ మా దగ్గర ఉంది అని విత్ స్టాటిస్టిక్స్ ప్రూవ్ చేయటంతో వాళ్ళు ఎంఓయూ చేసుకున్నారు, గ్రౌండింగ్ చేశారు. ఫస్ట్ ఫేజ్ గ్రౌండ్ అయిపోయింది.
4000 ఉద్యోగాలు కూడా ఇది అంటున్నారు సార్ దాంట్లో.
నేను అదే చెప్తున్నా. అంటే మీకు 3500 ఉద్యోగాలు వచ్చేస్తాయి ఫస్ట్ ఫేజ్లో. దీనివల్ల ఏంటి, ఒకటి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడి రావటం, రెండు ఆంధ్రప్రదేశ్లో ఉన్న యూత్కి ఎంప్లాయ్మెంట్ రావటం, మూడు స్టేట్ ఎకానమీకి కాంట్రిబ్యూషన్ వస్తుంది. అంటే ఈ సోలార్ ప్యానల్స్, మన ఫోటో వోల్టాయిక్ సెల్స్ ఇవన్నీ తయారు చేసుకొని మన దగ్గర ఉంచుకోం కదా, మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. అంటే మనం రాష్ట్రానికే కాకుండా దేశానికి కూడా ఆదాయం తీసుకొచ్చే కార్యక్రమాలని మనం చేస్తున్నాము. ఓవరాల్గా ఎకానమీ ఎంత బూస్ట్ అవుతుందో చూడండి. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చెయ్యండి అని చెప్పటం వేరు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేస్తే అందులో మా వాళ్లే ఉండాలి అని చెప్పటం వేరు. జగన్మోహన్ రెడ్డి ఆ పిచ్చి పొరపాటు చేశాడు. ఈరోజు ఏంటి, టెక్నికల్ పీపుల్ని మేము ఇస్తాం, మీకు ఎంతమంది కావాలంటే అంతమందిని ఇస్తాము అని కాన్ఫిడెంట్గా చెప్పాలి తప్ప నీ దగ్గర టెక్నికల్ పీపుల్ లేకుండా నువ్వు ఎవరికి ఎంప్లాయ్మెంట్ ఇప్పించగలుగుతావు? అది బేసిక్గా ఇక్కడ మనకి చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్కి, గత ముఖ్యమంత్రి అడ్మినిస్ట్రేషన్కి ప్రధానమైన తేడా ఇది. దాంతో మీకు ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ విపరీతంగా ఉన్న ఇండస్ట్రీసే ఆంధ్రప్రదేశ్కు వస్తున్నాయి. మీకు ఒకటి కాదు, రెండు కాదు, ఆ 12.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులని తీసుకురావటమే కాకుండా ఇంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఈ ఫీట్ని, అరుదైన ఈ ఫీట్ని సాధించటానికి ఎంత ప్రయత్నం చేసి ఉంటారో మీరు అంచనా వేసుకోవచ్చు.
అవును అవును, వాస్తవం. అవును,
ఈ రోజున కుప్పంలో దాదాపుగా ఒక 2,000 కోట్ల రూపాయలతో పెట్టుబడులతో
అది హిండాల్కో ఏదో ఓపెన్ చేస్తున్నారండి.
హిండాల్కో అల్యూమినియం ప్లాంట్ అనమాట అది. అది విపరీతమైన లేబర్ ఓరియంటెడ్ ప్లాంట్. అంటే విపరీతంగా మ్యాన్ పవర్ కావాలి, స్కిల్డే కాదు అన్స్కిల్డ్ మ్యాన్ పవర్ చాలా కావాల్సి వస్తుంది.
అంటే హిండాల్కో వాళ్ళది ఒక ప్రెస్టీజియస్ కంపెనీ, మన అందరికీ తెలుసు. వాళ్ళు వచ్చి దాదాపుగా 600 కోట్ల రూపాయలతోటి వెనకబడిన కుప్పం ఏరియాలో పెడుతూ ఉన్నారు. దాన్ని ఇవాళ ఇనాగ్రేట్ చేశారు. అంటే ఎందుకు ఇవన్నీ మనం ఎందుకు అనుకోవాల్సి వస్తున్నది అంటే, ఇటువంటివన్నీ తీసుకురావటం ద్వారా ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎప్పుడైతే జరుగుతుందో అంటే వాళ్ళందరూ కూడా స్వయంగా డబ్బులు సంపాదించుకునే స్థితిలోకి వస్తారు. ఇది స్టేట్కి అంటే ఒక రకంగా చెప్పాలి అంటే employment creation is also a welfare measure.
అంతే.
ఈ విధంగా it is a chain reaction. అందుకని చంద్రబాబు నాయుడు ఇవన్నీ ముందరే ఊహించి గవర్నమెంట్ రాగానే పాలసీ డాక్యుమెంట్లు తయారు చేసి 24 సెక్టార్లలో పాలసీ డాక్యుమెంట్లు తయారు చేసి రెడీ, స్టేట్ రెడీ అని చెప్పేసరికి కేంద్రం కూడా వాళ్ళు సెమీ కండక్టర్ మొత్తం ఇవన్నీ మీరు పెట్టుకోండి అని చెప్పి మనకి ఇస్తూ ఉన్నారు. స్పేస్ హబ్ ఒకటి పెట్టి డిఫెన్స్ ఎక్విప్మెంట్ను కూడా మా దగ్గర తయారు చేయడానికి మేము ఫెసిలిటీస్ కల్పిస్తాము అంటే ఉమ్మడి అనంతపూర్ జిల్లా డిఫెన్స్ హబ్గా మారబోతూ ఉన్నారు.
పెట్టుబడి పెద్ద పెట్టుబడి సార్ అది.
విపరీతంగా, మామూలు కాదు
1,37,500 కోట్లు ఎంత అంటున్నారు అది భారత్ ఫోర్జ్ వాళ్ళది.
అసలు, ఒక్కటి కాదు, ఇవన్నీ కూడా పెట్టుబడులు తీసుకురావటంతో పాటు లేబర్ ఇన్సెంటివ్, లేబర్ వీటితో పాటు స్కిల్డ్ అన్స్కిల్డ్ లేబర్ని మనమే వాళ్ళకి ప్రొవైడ్ చేయటం, ఇటువంటి యాక్టివిటీ దేశంలో ఎక్కడా జరగట్ల.
అవును
దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత హెక్టిక్ యాక్టివిటీ జరగట్లేదు.
అవును
ఈ విషయం తెలిసిన వ్యక్తిగా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ఇప్పటికి ఒక 3 సార్లు వచ్చాడు. ఇంకా భవిష్యత్తులో ఇంకొక 50 సార్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
అవును
ఎందుకు అంటే ఇదంతా కూడా నేషనల్ గ్రోత్కి పనికొచ్చేవి ఇవన్నీ.
అవును కదా.
అంటే దేశ అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ కీలక పాత్ర పోషించబోతున్నది. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి తెలియకపోయినా, వాళ్ళు గుర్తించలేకపోయినా, వాళ్ళకి చేతకాకపోయినా నరేంద్ర మోడీ లాంటి వ్యక్తికి అయితే మరి తెలుస్తాయి కదా.
అవును.
అందుకనే కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ ఏ ప్రాజెక్ట్ అడిగినా సరే మీరు దాన్ని చెయ్యటానికే మీరు ప్రయత్నం చేయండి అని స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు అంటే ఈ మొత్తం ప్రాసెస్ని తీసుకురావటానికి చాలా ప్రభుత్వాలు వెనకడుగు వేస్తాయి. ఈ పాలసీ చేంజ్ చేయాలి అంటే ఆ పాలసీ చేంజ్ చెయ్యలేరు.
అంటే ఎవరికాళ్ళకి పొలిటికల్ ఇంట్రెస్ట్ తప్ప స్టేట్ ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లాంటి ఆలోచన వస్తే అభివృద్ధి చేయాలన్న కాంక్ష ఉంటుందండి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఎక్కడ అది కనపట్టలేదు ఇక్కడ తప్ప.
ఎగ్జాక్ట్లీ. అందుకనే ఇప్పుడు ఇన్ని వస్తూ ఉన్నాయి. ఈ వచ్చిన వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు కాదు కదా, వాళ్ళు పారిశ్రామికవేత్తలు. అందుకని ఇప్పుడు జరుగుతున్నది, ఇప్పుడు ఇంకా మీరు రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతాలు చూస్తారు. ఎంఎస్ఎంఈ పార్కులు మొత్తం ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఉండాలి అనేది
సార్ మీరు ఎంఎస్ఎం అంటే గుర్తొచ్చింది, మన జగన్మోహన్ రెడ్డి మాట్లాడతా నేను ఎంఎస్ఎంఈ ద్వారా 40 లక్షల ఉద్యోగాలు ఇచ్చానంటున్నాడు. అసలు ఒక్క ఎంఎస్ఎం అని పెట్టాడు సార్ ఆయన.
జగన్మోహన్ రెడ్డి 6 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చానని చెప్పాడు. 6 లక్షలు, 6 లక్షలు నువ్వు ఇచ్చింది. అసలు అబద్ధం చెప్పటానికైనా హద్దు ఉండాలి. నువ్వు ఇచ్చింది వాలంటరీ ఉద్యోగాలు. ఆ వాలంటీర్ ఉద్యోగాలు కూడా లక్ష 2 లక్షల మందికో ఎంతమందికో ఇచ్చావు.
అది కూడా ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు కదా సార్ జీవో అది.
వాళ్ళకు కూడా వాళ్ళకు నేను అదే చెప్తున్నా, వాళ్ళకు కూడా నెలకు 5,000 రూపాయల జీతం. జగన్మోహన్ రెడ్డి నువ్వు చేయగలుగుతావా? 5,000 నీకు ఇస్తా, నువ్వు పని చేయగలుగుతావా? 30 రోజులు కష్టపడితే 5,000 రూపాయలు ఉద్యోగం ఇప్పించావు నువ్వు. ఇప్పించి అదంతా అది చేసిన తర్వాత అదంతా ఇప్పుడు చెప్తున్నాడు, నేను వాళ్ళకి 5,000 రూపాయలు ఉద్యోగం ఇప్పించింది లెక్కేసుకొని 6 లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించట, గవర్నమెంట్ సెక్టార్లో ఇచ్చేట. పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ ఈ వాలంటీర్ ఉద్యోగాలు లేకపోతే ఎవరైనా వాలంటీర్ అంటే ప్రజలకి సేవ చేసే ఉద్యోగానికి 5,000 పెట్టి ఆ మద్యం దుకాణాల్లో పనిచేసే స్టాఫ్కి 15,000 జీతం ఎవడన్నా పెడతాడండి?
అంటే పెడతామంటే అది ఆయన సొంత వ్యాపారం, నమ్మకమైన వాళ్ళు కావాలి, జీతం ఎక్కువ పోతే దోపిడీ జరుగుద్ది. అక్కడ దోపిడీ జరగటం ఇష్టం లేదు, ఇక్కడ వాలంటీర్ల వ్యవస్థలో దోపిడీ జరిగినా పర్లేదు, ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము, అందుకని చెప్పి నమ్మకంగా ఆయన ఎక్కువ ఇచ్చుకున్నాడు జీతాలు.
అసలు ఎవడైనా ప్రజాసేవ చేసేవాడికి ఎక్కువ జీతం ఇస్తాడా? ఈ మందు అమ్మేవాడికి ఎక్కువ జీతం ఇస్తాడా? జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకత ఏంటి అంటే మందు అమ్మేవాడికి ఎక్కువ జీతం ఇచ్చాడు, వాలంటీర్కి 5,000 ఇచ్చాడు.
సరే,
ఈ రెండే కాకుండా మూడో ఉద్యోగం ఇంకోటి ఇచ్చాడు. అదేంటి అంటే ఈ రేషన్ బియ్యాన్ని ట్రాన్స్పోర్ట్ చేసేది, వాడికి 20,000 ఉద్యోగం, 20,000 జీతం. అంటే రేషన్ బియ్యం డిస్ట్రిబ్యూట్ చేసేవాడికి 20,000, మందు షాపులో పనిచేసేవాడికి 15,000, ప్రజలకు ఉపయోగపడే వాలంటీర్కి మాత్రం 5,000. ఇది జగన్మోహన్ రెడ్డి క్రైటీరియా.
ఆ 15,000 20,000 ఉద్యోగాలు కూడా ఒక సర్వీస్ సెంటర్ లాగా ఓపెన్ చేసి తనకు కావాల్సిన వాళ్ళ చేత టెండర్ వేయించుకుని దాంట్లో 3,000 కమిషన్ అండి సార్ మళ్ళీ.
అవును, ఇటువంటి దరిద్రాలన్నీ చేసి ఈ రోజున ఇంత పారిశ్రామిక ప్రగతి జరుగుతూ ఉంటే, ఇంత ఇంత అసలు ఈ విధమైన ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ జరుగుతూ ఉంటే, రాష్ట్రం మొత్తం అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అని దేశం మొత్తం చూస్తూ ఉన్న ఈ పరిస్థితుల్లో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి వచ్చి అది నేనే తెచ్చా, ఇది నేనే తెచ్చా, ఇది నేనే తెచ్చా అని చెప్పుకుంటున్నాడు. అందుకని మనం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ పారిశ్రామిక వృద్ధి ఇవన్నీ కూడా it is a remarkable progress అండి. దీన్ని మనం ఎవ్రీ సిటిజన్ ఆఫ్ ఆంధ్రానే కాదు, ఎవ్రీ సిటిజన్ ఆఫ్ ఇండియా దీన్ని welcome చేయాల్సిన అవసరం ఉన్నది. చేస్తున్నారు కూడా, అందరూ గమనిస్తూ ఉన్నారు, అందరూ everybody welcoming this except Jaganmohan Reddy.
ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక విప్లవం వస్తున్న ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి రేపు 12 తారీఖు నుంచి ఏ ధర్నాలంటూ మొదలుపెట్టారు సార్. దాన్ని ప్రభుత్వాన్ని కట్టడి చేసే అవకాశం ఉందా? కట్టడి చేయగలుగుతుందా?
కట్టడి చెయ్యాలి, ఖచ్చితంగా కట్టడి చేయాలి. ఎందుకు అంటే 12వ తారీఖు జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నది ఎందుకు అంటే 14, 15 తారీఖుల్లో సిఐఐ భాగస్వామ్య సదస్సు జరగబోతున్నది కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయటానికి వీలుగా ఈ జగన్మోహన్ రెడ్డి ఈ కుట్రతోటి ఇది పెట్టాడు. దీన్ని పోలీసులు అడ్డుకుంటారు, ఎటువంటి డౌట్ లేదు అందులో. ప్రజలు కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని ఈ జగన్మోహన్ రెడ్డి కుట్రల్లో భాగస్వాములు కాకుండా దూరంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి శాంతి భద్రతలకి విఘాతం కలిగించటానికి ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నది కూడా ఇన్ని పరిశ్రమలు వస్తున్నందుకే. శాంతి భద్రతల్ని విచ్ఛిన్నం చేస్తే ఆటోమేటిక్గా పరిశ్రమలు ఆగిపోతాయి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ పని చేస్తున్నాడు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి.
2017 అనుకుంటా సార్, విశాఖపట్నం సిఐ సదస్సులో కూడా ఇట్లాగే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ధర్నా చేస్తూ ఉంటే ఎయిర్పోర్ట్లో కట్టడి చేశారు, గుర్తుందా మీకు?
అవును అవును అవును.
17, 18. అట్లాగే ఈసారి కూడా కట్టడి చేస్తేనే రాష్ట్ర అభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం పెరిగే అవకాశం ఉంటుంది అంటూ విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.